నమస్కారం, merzaa television కి స్వాగతం.
అందరూ సిగ్గుతో తల వంచుకునేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ వాళ్ళు పాపం. ఎందుకంటే ఉషా శ్రీచరణ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎంపీగా ఉండి ఆమె దెబ్బకు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో అడుగు కూడా పెట్టినటువంటి వ్యక్తి ఈ తలారి రంగయ్య గారు. ఈరోజు కళ్యాణదుర్గం మనసుకొచ్చింది పాపం. అమిలినేని సురేంద్రబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్చుకోలేక అసూయతో మాట్లాడే మాటలు కానీ ఇవి ప్రజలకు పనికొచ్చే మాటలు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అందరికీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఈ శాసనసభ్యులు కానీ, వీళ్ళు ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ భూ కబ్జాలకు డబ్బులు సంపాదించుకునే దానికి పోయినారు కానీ ప్రజల పరిస్థితి ఆలోచించినటువంటి సందర్భం లేదు. గతంలో ఎన్నోసార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు, 8 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు, రైతులకు మీటర్లు ఉరితాళ్లుగా బిగించినటువంటి సందర్భం. ఈరోజు చూస్తుంటే ఆంధ్ర పరువు పోయింది, అదానీతో సంబంధాలు పెట్టుకొని ఆంధ్ర పరువు తీసినటువంటి సందర్భం. మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు పాపం, నేను కరెంటు బిల్లులు చాలా తగ్గించినాను, నాకు సన్మానం చేయాల్సింది, శాలువాలు కప్పాల్సింది అని. వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నాం, మీకు 11 శాలువాలు కప్పినారు మొన్న ప్రజలంతా, ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా మీకు 11 శాలువాలు కప్పినారు, మీరు అది గుర్తుంచుకోవాలా. అవన్నీ చూసుకోకుండా ఈరోజు కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భం, వాటిని మర్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నాం వైఎస్ఆర్ వాళ్ళకి, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, మాట తప్పను మడమ తిప్పను అన్నటువంటి సిగ్గులేని ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఎన్నిసార్లు మాట తప్పాడో, ఎన్నిసార్లు మడమ తిప్పాడో ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, 14 నుంచి 19 వరకు కానీ ఇప్పుడు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే చంద్రబాబు గారి నైజం. అదే కోణంలో నడుస్తున్నటువంటి ఇక్కడ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు అన్నగారు, మీరు ఏదేదో మాట్లాడతాం, ప్రజలను మభ్యపెడతామంటే మీ మాయమాటలు ఈరోజు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ప్రజలు నమ్మే ప్రశ్న లేదు. ఇంకా ఒకటి గుర్తు చేస్తున్నాం, మీరందరూ కూడా ఎలాంటి వాళ్ళు జత అయ్యారంటే, గతంలో ఉమామహేశ్వర నాయుడు గారు చెప్పేవాళ్ళు, అలీబాబా
ఆఫీసర్గా ఉండి ఏమాత్రం ఈ ప్రాంతం పట్ల అవగాహన కూడా లేక మన ఎమ్మెల్యేగా పోటీ చేసినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, అసలు సమస్యలు ఏమున్నాయి అనేది కూడా ఎప్పుడు కూడా ఆయన ఈ ప్రాంతం అభివృద్ధి పైన దృష్టి పెట్టలేదు.
ఏదో జనానికి దూరమైనారు కాబట్టి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇప్పుడు జనంలోకి రావాలా, ఉనికిని చాటుకోవాలా, వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రాబల్యాన్ని, ఆధిపత్యాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి లేనిపోని ప్రకటనలు చేసి ఆ సాక్షి పత్రిక ద్వారా, Sakshi paper is not a news paper, it is an party pamphlet. అది పాంప్లెట్గానే చూస్తున్నారు కాబట్టి దాన్ని వర్గం వాళ్ళే చదువుతున్నారు. దానికి మాత్రమే ప్రేరేపితులైనటువంటి మన తలారి రంగయ్య గారు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడడము గర్హనీయము. అభివృద్ధి గురించి ఆయన మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. అసలు ఇక్కడ ఈ బీటీపీ ప్రాజెక్టు గురించి 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక గంపడు మట్టి కూడా తీయలేదు. ఒక నియోజకవర్గంలో ఒక పక్కా గృహాన్ని కూడా నిర్మించలేదు. ఇవన్నీ చేస్తూ ఇట్లా అరాచకాలు, దౌర్జన్యాలకే పాల్పడుతూ కేసులు పెట్టించడము, సొంత పార్టీ వాళ్ళ పైన దౌర్జన్యాలు చేసి మాజీ మంత్రి గారు కోర్టులు, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిప్పి వారందరినీ వేధించినారు. మళ్ళీ ఇలాంటి వ్యక్తుల ప్రాబల్యం వల్ల, ఇలాంటి వ్యక్తుల పరిపాలన వల్ల కళ్యాణదుర్గం నియోజకవర్గం 20 సంవత్సరాలు వెనుకబడింది అభివృద్ధిలో. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారా ఎన్నికైనటువంటి మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు వ్యక్తిగతంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ కేంద్ర మంత్రిత్వ శాఖలతోనూ సంప్రదింపులు జరిపి ఈ ప్రాంత అభివృద్ధికి, సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలనే కృతనిశ్చయంతో ఉన్నారు. అవన్నీ ఇంకా ప్రణాళికల దశలో ఉన్నాయి. వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. అభివృద్ధి ఏమిటిదనేది ఒక 2-3 సంవత్సరాల్లో ఇక్కడ వాళ్ళు తప్పకుండా చూస్తారు. ఆ రోజు వాళ్ళు వచ్చి ఇక్కడ సురేంద్ర బాబు గారిని, మా ఎమ్మెల్యే గారిని అభినందించాల్సినటువంటి సందర్భాలు కూడా వాళ్ళకి నీతి, నిజాయితీ, నిబద్ధత ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వాళ్ళే వచ్చి అభినందించే సందర్భాలు కూడా వస్తాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గారు అసలు కొన్ని వేల కోట్ల రూపాయలకి లెక్కలు లేవని తేల్చి చెప్పినారు. అయినా సిగ్గు ఎగ్గు లేకుండా.
నిన్న రంగయ్య గారు మాట్లాడినటువంటి మాటలు ఏమాత్రం సబబుగా లేవు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసినప్పుడు కళ్యాణదుర్గం తాలూకాలో నీ ఫ్లెక్సీలు పీకేశారు, ఈ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టలేదు. ఏదో కొంతమంది వాల్మీకులు ఎక్కువగా ఉన్నారనే సదుద్దేశంతో ఈరోజు టికెట్ తీసుకుని ఇక్కడ ఘోరంగా ఓడిపోయి మా ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి నీకు లేదు. ఎందుకంటే ఆ స్థాయి కూడా నువ్వు కోల్పోయి ఏడో ఎంపీగా ఉన్నప్పుడే ఏం పీకలేదు కాబట్టి ఇప్పుడు వచ్చి నువ్వు ఇన్ఛార్జిగా ఏం పొడిచింది ఏమీ ఉండదు, పొడిచేది ఏమి ఉండదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఈ కళ్యాణదుర్గానికి ఒక వరం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా మన నిరుద్యోగులకు డిఎస్సి కోచింగ్ సెంటర్ అయితేనేమి, బ్యూటీషియన్ అయితేనేమి, డ్రైవింగ్ సెంటర్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా చదువు అందుబాటులో ఉండి కార్యకర్తలకైతేనేమి, ప్రజలకైతేనేమి ప్రతి ఒక్క ఉపయోగపరంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మీరు అదంతా జీర్ణించుకోలేక ఈరోజు మీరైతేనేమి, ఉమామహేశ్వర రెడ్డి అయితేనేమి, ప్రజలకు తప్పుడు సూచనలు తీసుకొని పోవాల్సిందే తప్ప జనాల్లోకి మీరు మంచి చేసే ఉద్దేశం కాదు. ఈరోజు గవర్నమెంట్ పెరిగిన తర్వాత ఈరోజు గవర్నమెంట్ కరెంట్ ఛార్జీలన్నీ పెంచిన మీ పెంచిన ఛార్జీలే. ఇప్పటివరకు రూపాయి కూడా పెంచిన పాపాన పోలేదు. మీరు పెంచినారు కాబట్టి అవే ఛార్జీలే కొనసాగుతున్నాయి. మీరు తప్పుడు మాటలు కట్టబెట్టి మన తాలూకాని డెవలప్ చేసకపోతుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారికి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మనమందరూ కూడా గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి ఉషాచరణ్ కానీ మరి తలారి రంగా కానీ అధికారంలో వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేస్తామని చెప్పని ఎన్నో ప్రగల్భాలు చెప్పి ఏం బ్రహ్మాండం చేస్తారంటే పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయి ఈ రాష్ట్ర ప్రజా ధనమంతా కూడా వాళ్ళు సొంత అకౌంట్లో దాచుకున్నారు తప్ప ఎక్కడా కూడా మరి ఎక్కడ పని చేసిన పరిస్థితి లేవు. అది మీరు ఫస్ట్ మీరు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పని ఈ యొక్క సభా వేదిక నుంచి మీకు ఒక వినిపించేస్తున్నాను. అదే కాకుండా ఆ రోజు తలారి రంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉషాచరణ్ మంత్రిగా పనిచేశారు. కంబదూరు నుంచి పాదయాత్ర చేసింది. నేను బీటీపీని నీళ్ళు తీసుకొని వచ్చి కల్లా అన్ని 114 చెరువు నీళ్ళు ఇస్తానని చెప్పిన పెద్ద మనుషురాలు ఈరోజు ఎక్కడా కూడా ఒక పని చేయకుండా ఆమె చేసింది ఒకటే, నూటిమూరు దగ్గర 150 ఎకరాల భూమిని కబ్జా చేసుకుంది తప్ప అభివృద్ధి ఎక్కడా చేయలేదు. కాబట్టి ఈ కళ్యాణదుర్గ తెలుగుదేశం పార్టీ కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇక్కడ నుండి ఎమ్మెల్యేలు కానీ విమర్శించేటువంటి పరిస్థితి మీకు ఒక్కరికి కూడా లేదు. మీరు ఈ రకంగా విమర్శన చేసుకుని పోతా అంటే 11 సీట్లు వచ్చి అవి కూడా పూర్తి స్థాయిలో ఉండదు. మీ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఉండదని చెప్పని మీరందరూ ఇప్పటికైనా తెలుసుకొని మీరు ఏదో చేస్తాం పెడతామంటే ఏది చేసే పరిస్థితి లేదు. ప్రజలు పూర్తి మీ మీద మరి పూర్తిగా అవాయిడ్ చేసి పారేశారు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని పూర్తి స్థాయిలో మోసం చేసి దగా చేశారని చెప్పని అందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి మీకు 11 సీట్లుగా పరిమితం చేశారు. భవిష్యత్తులో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలకి ముందు దగ్గరకు వచ్చి ఎన్న మాయ మాటలు చెప్పినా మీకు ఎక్కడా కూడా ఏ అవకాశం దొరకదు. కాబట్టి మా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చాలా గొప్ప నాయకుడు. ఈ కళ్యాణదుర్గం రావడం మాకు అదృష్టంగా కూడా మేమందరూ భావించుకున్నాము. ప్రతి మాట ఏది చెప్పుకుపోయిన పనులు ఈరోజు మరి వచ్చిన వెంటనే అక్కడ చాలామందికి మరి కొన్ని చాలా ప్రోగ్రామ్ చూశారు మీరు ఇప్పుడు కూడా. మరి టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ పెట్టాడు. మరి డిఎస్సి కూడా ఎవరు ఆయన ఎన్నికల్లో చెప్పలేదు. చాలామంది ఈ నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉన్నారు, అన్ని కులాలు నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మంచి చేయాలని చెప్పని గొప్ప సంకల్పంతో ఈరోజు డిఎస్సి కోచింగ్ ఏర్పాటు చేయడమే కాకుండా మరి మనకి చాలా చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాడు. మరి ఆ రోజు ఎన్నో మాటలు చెప్పినారు, వైఎస్ఆర్ పార్టీ నీళ్ళు ఇస్తాం, నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు గారు, మా సురేంద్ర బాబు గారు ఖచ్చితంగా ఈ కళ్యాణ్ 114 చెరువు నీళ్ళు ఇస్తాడు. ఆ నీళ్ళు ఇస్తాడు ఇలా మా సమస్య కానీ మీకు ఎందుకయ్యా పెద్ద మనుషులు అని చెప్తున్నాను. అది మా చంద్రబాబు నాయుడు చేస్తాడు, మరి సురేంద్ర బాబు గారు చేస్తారు. అధికారం కోల్పోయిన తర్వాత మీ ప్రగల్భాలు మీ మాటలు కట్టిపెట్టి నోరు మూసుకొని ఉంటే బాగుంటుందని చెప్పని ఈ యొక్క సభామూలిక మీ అందరికీ మరోసారి హెచ్చరిస్తాను, ఖండిస్తామని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ ఇంతతో విరమించుకుంటున్నాను.